శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ మహాగణాధిపతయే నమః. పదవ సర్గ సుందరకాండ. ఇంతవరకు ముప్పై ఎనిమిది వరకు తెలియజేసినాము. మరల ముప్పై తొమ్మిది నుండి ప్రారంభించుతున్నాము. పట్టహం చారు సర్వాగ్గి పీడ్యతే సేతే సుపస్థని చిరస్య రమణం లబ్ధ్వా పరిష చేవ భామిని. సుందరములైన సర్వావయవాలు, చక్కని సన సంపత్తి గల ఒక అంగన చాలా కాలం తర్వాత వచ్చిన ప్రియుణ్ణి కౌగులించుకున్నట్లు వహటమనే తెప్పట వంటిది గట్టిగా పొదవి పట్టుకొని నిద్రిస్తూ ఉన్నది. పద్మముల వంటి కన్నుల గల ఒక సుందరాంగి ఏకాంతంలో ప్రియుణ్ణి కూడిన కామ పరవశమైన కామిని వలె వేణువును గాఢంగా కౌగలించుకొని నిద్రిస్తూ ఉన్నది. నృత్తంలో కోవిదురాలైన మరొక అంగన విపంచి అనబడే ఏడు తంత్రుల వీణను హృదయానికి హత్తుకొని నిద్రాపరాధీన యై నిద్రాపరాధీనయై కాంతుని కూడిన స్త్రీలా నిద్రలో జారిపోయి ఉన్నది. సుతిమెత్తనివి, మనోహరమైనవి, బలసినవి, బంగారు వర్ణంలోనివి అయిన అవయవాలతో మదించిన కన్నులతో ఉన్న ఒక స్త్రీ మృదంగాన్ని గట్టిగా కౌగలించుకొని పారవశ్యంలో కళ్ళు మూతలు పడగా నిద్రిస్తూ ఉన్నది. మధుపానంతో అలసిన కృశోదరి అయిన కృశించిన పొట్టగల ఒక యువతి ప్రణవమనే వాద్య విశేషాన్ని చంకలో బాహువులతో దృఢంగా పుచ్చుకొని నిద్రిస్తూ ఉన్నది. మధుపానంతో అలసిన కృశోదరి అయిన కృశించిన పొట్టగల ఒక యువతి ప్రణవమనే వాద్య విశేషాన్ని చంకలో బాహువులతో దృఢంగా పుచ్చుకొని నిద్రిస్తూ ఉన్నది. మరో యువతి డిండిమనే వాద్యాన్ని ఒక చేత పట్టుకుని మరొక డిండిమను కౌగలించుకున్నదై ప్రియుణ్ణి కౌగలించుకొని మరొక చేత శిశువును ఎత్తుకొని స్త్రీలా శయి శయనించి ఉంది. ప్రియుణ్ణి కౌగలించుకొని మరొక చేత శిశువును ఎత్తుకొన్న స్త్రీలా శయనించి ఉంది. తామర పువ్వు రేకులను పోలిన కన్నులు గల ఒక సుందరాంగి ఆడంబరమనే వాద్యాన్ని బాహువులచే గట్టిగా కౌగలించుకొని మదమోహితి అయి నిద్రిస్తూ ఉన్నది. నిద్ర పరవశయైన ఒక స్త్రీ పక్కనున్న నీటి కలశాన్ని త్రోసి ఆ నీటిలో తడిసిపోయి వసంతకాలంలో వాడకుండా ఉండడానికి నీరు చల్లి తడిపిన రంగు రంగు పువ్వులతో కట్టబడిన పూలమాలల వలె నిద్రిస్తూ శోభించింది. మరొక స్త్రీ బంగారు కలశములను పోలిన తన కుచద్వయం మీద చేతులు ఉంచుకొని అతిశయించిన పారవశ్యంలో నిద్రిస్తూ ఉన్నది. పద్మపత్రాల వంటి కన్నులు, పూర్ణచంద్రుని వంటి వదనము గల మదవతి అయిన అంగన ఒక చక్కని కటి ప్రదేశం గల మరొక యువతిని మత్తుతో కౌగలించుకొని నిద్రిస్తూ ఉన్నది. పద్మపత్రాల వంటి కన్నులు, పూర్ణచంద్రుని వంటి వదనము గల మదనతి అయిన మదవతి అయిన అంగన ఒకతే చక్కని కటి ప్రదేశం గల మరొక యువతిని మత్తులో కౌగలించుకొని నిద్రిస్తూ ఉన్నది. అనేక విధములైన వాద్యములను కౌగలించుకొని తమ కుచములతో అదిమిపట్టి కాముకులను కౌగులించుకున్న కామినుల వలె కొందరు సుందరీమణులు అక్కడ నిద్రపోతున్నారు. ఆ సుందరాంగుల నడుమ ప్రత్యేకంగా శ్రేష్టమైన ఒక శయ్య మీద నిద్రిస్తున్న అత్యంత సౌందర్యవతి అయిన ఒక స్త్రీని హనుమంతుడు చూశాడు. ముత్యములు రత్నములు పొదిగిన ఆభరణములను ధరించినదై తన కాంతిపుంజములచే ఆ యావత్తు భవనాన్ని ప్రకాశింపజేస్తున్నదా అన్నట్లున్న ఆ అంగనామణిని హనుమంతుడు చూశాడు. బంగారం వంటి మేనిఛాయ గలది, రావణునికి అమిత ఇష్టమైన ప్రియురాలు. బంగారు వంటి మేనిఛాయ గలది, రావణునికి అమిత ఇష్టమైన ప్రియురాలు, అతని ఆతని అంతఃపురానికి అధినేత్రి అయిన మండోదరి అనే ఆ స్త్రీని నిద్రిస్తుండగా హనుమంతుడు చూశాడు. గొప్పదైన బాహువులు గలవాడు, వానర సేనానాయకుడు అయిన ఆ హనుమంతుడు చక్కగా అలంకరించుకున్న ఆమెను చూసి ఆమె సౌందర్య యవ్వనాలను బట్టి ఆమె సీత అని భావించి సంతోషంతో పులకించిపోయాడు.
చక్కగా అలం అలంకరించుకున్న ఆమెను చూసి ఆమె సౌందర్య యవ్వనాలను బట్టి ఆమె సీతయని భావించి సంతోషంతో పులకించిపోయాడు. ఆస్ఫోటయామాస చుచుప్పపుచ్చం ననంద చిక్రీడ జగౌ జగామ స్తంభానరోహన్నిప పాత భూమౌ నిదర్శయన్ స్వాం ప్రకృతిం కపీనాం. సీతాదేవి కనపడిందన్న ఆనంద పారవశ్యంలో వానర సహజాలైన చేష్టలచే తన సంతోషాన్ని హనుమంతుడు వ్యక్తం చేశాడు. సీతాదేవి కనపడిందన్న ఆనంద పారవశ్యంలో వానర సహజాలైన చేష్టలచే తన సంతోషాన్ని హనుమంతుడు వ్యక్తం చేశాడు. జబ్బలు చరుచుకున్నాడు, తోకను ముద్దు పెట్టుకున్నాడు, ఆటపాటలతో ఆనందంగా అటూ ఇటూ పచార్లు చేశాడు. చకచక స్తంభాల మీదకెక్కి కిందకి దూకాడు. పదవ సర్గ సమాప్తం. సుందరకాండ పదవ సర్గ సమాప్తం. తదుపరి పదకొండవ సర్గ పానగృహంలో అన్వేషణ. ఓం నమ శివాయ చ నమ శివాయ. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.